హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఏంటంటే అదండి, కొంచెం మాట్లాడదాం వేరే టాపిక్ మీద అనుకున్నా. ఏమైందంటే నేను రోజు డైలీ ఇక్కడ పని చేసుకొని సాయంత్రం ఇంటికి వెళ్ళి 6:00కల్లా వంట చేసి తీసుకెళ్తున్నా కదండి. నాకు అది కొంచెం శ్రమ అనిపించలేదండి, నాకు ఇంకా సంతోషంగా ఉంది. అయితే ఏంటంటే కొంతమంది ఏమనుకుంటారంటే ఏంటి ఇంత సరదానా అనుకుంటుందండి. అది అంత సరదా అనేది నాకు తెలుసు కానీ వాళ్ళకి తెలియదు కదండి. కానీ అలా చేస్తుంటే ఎంత ఆనందం, ఎంత సంతోషం ఉందో, చాలా బాగుందండి అది చేయడం అంటే. నాకు కష్టమేం అనిపించలేదు, కానీ ఇంకా సరదా ఎక్కువైంది, చేద్దాం చేద్దాం అని. కొంతమంది మెసేజ్లు కూడా పెడుతున్నారు, సిస్టర్ మీరు బాగా చేస్తున్నారు సిస్టర్, చేయండి సిస్టర్ అలాగా. కొంతమంది ఏమో వీడియో కోసం చేస్తున్నావా అన్నారు. కానీ అవన్నీ అనవసరం కదండి, నేను పట్టించుకోను. అది వీడియో కానీ ఏమైనా అవని, కానీ నేను మాత్రం చేయాలనుకున్నా చేస్తున్నా. ఇక అంతేనండి, ఇంకా ఆగేదేం లేదు. ఉన్న దాంట్లోనే రోజు కొంచెం ఏదుంటే తీసుకెళ్ళి పెడతాను అనుకున్నాను. అలాగే వాళ్ళ సంతోషం, వాళ్ళు పడే బాధ అస్సలు వింటుంటే చాలా ఆనందంగా ఉంటుందండి. వెళ్ళంగానే ఇది క్యాన్ తీసుకెళ్ళంగానే రండి రండి అమ్మగారు వచ్చారు అమ్మగారు వచ్చారు అంటారు కదా. అప్పుడు ఎంత అంటే వాళ్ళు పడే సంతోషాన్ని చూసి మాకు కూడా అలాగే సంతోషం అనిపించింది. అంటే ఆహా, అంటే వీళ్ళు అన్నం కోసం ఎంత బాధలు పడుతున్నారా అని ఒక్కొక్కసారి. ఏంటంటే ఎవ్వరు లేని వాళ్ళు ఏం చేస్తారండి, ఒక ఇల్లు వాకిలు ఉండదు, మరి వాళ్ళకి దిక్కు దశ లేదు. కొంతమంది ఉండి వదిలేస్తారు, లేక వదిలేస్తారు. మరి వాళ్ళు ప్లాట్ఫారం మీద ఉండక ఎక్కడ ఉంటారండి? కొంతమంది ఏమన్నారంటే మొన్న, మీరు ప్లాట్ఫారం మీద తెచ్చి పెడుతున్నారు, ఆ ప్లాట్ఫారం మీద బెగ్గర్స్ ఎక్కువైతారు కదా అని ఒక ఆయన మమ్మల్ని ప్రశ్నించారండి. మేమేమన్నామంటే మేమేం బెగ్గర్ని పెంచట్లేదు కదా, వాళ్ళు ప్లాట్ఫారం మీద వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఆకలితో ఉన్న వాళ్ళకి మేము అన్నం తెచ్చిపెట్టాం కానీ అదేం తప్పు కాదు కదా అని మేము కూడా అడిగాము. అడిగితే కాదు మీరు ప్లాట్ఫారం మీద పెడుతున్నారు అంటే, అది ఖాళీ రోడ్డు అండి, అది ఖాళీ రోడ్డు, అందులో ఏమీ వెళ్ళవన్నమాట, అక్కడే ఉంటారు. ఇక సరే కానీ మేము కొంచెము పనులు చేస్తున్న వాళ్ళకి పెట్టమండి. కాకపోతే కొంచెం ఇబ్బందిగా ఉంటారు, కొంచెం అడుక్కున్న వాళ్ళు అంటే ఇంకా అంటే వాళ్ళ జీవితం ఇంకా అదేను, ఇంకా వాళ్ళని విమర్శించకూడదు మనం. అలాంటి వాళ్ళకే మేము పెట్టేది. బాగా కాలు చేతులు ఉండి పనులు చేసుకున్న వాళ్ళకి మాత్రం పెట్టట్లేదు. అక్కడ ఎవరైతే ఉంటారో లెగలేని వాళ్ళు, కొంచెం పరిస్థితి బాగాలేని వాళ్ళు, వాళ్ళకైతేనే మేము ఏమన్నా సాయం చేస్తున్నాం కానీ అందరికి మాత్రం పెట్టట్లేదు. ఇప్పుడు పనులు చేసుకున్న వాళ్ళకి మేము ఎట్లా పెడతామంటే పెట్టం కదా.
మేమేంటంటే ఏ పని చేయలేము, ప్లాట్ఫారం మీద అలా పండుకొని ఉంటారు కదా లేవలేని వాళ్ళు, వాళ్ళకి కొంత పెడతారు. కాకపోతే ఏంటంటే వీళ్ళు కూడా వాళ్ళతో పాటు వచ్చేస్తున్నారు. మరి అన్నం అన్నాక పెట్టము అనకూడదు కదండి, మరి పెట్టాలి, వాళ్ళకి పెట్టాలి, ఇంకా వీళ్ళకి పెట్టాలి. చేయి సాపిన వాళ్ళకి ఎవరికి లేదు అని అనకూడదు కదా. అందుకని మరి వాళ్ళకి కూడా పెట్టాల్సి వస్తుంది మేము. ఇంకా అందుకని ఒక్కొక్కరు విమర్శిస్తున్నారు, వాళ్ళ కాళ్ళు చేతులు బాగున్నాయి కదా వాళ్ళకి ఎందుకు పెడుతున్నారు అని. మరి అన్నమని వచ్చిన వాళ్ళకి మరి పెట్టాలి కదండి, పెట్టకుండా మేము పెట్టము పో అని అనకూడదు కదండి. అందుకని ఎవరు వచ్చినా సరే అన్నం కాడ మాత్రం వెనుక ముందు ఆడట్లేదు. మరి పెడుతున్న మాకున్న దాంట్లోనే పెడుతున్నాం. పెరుగన్నం ఏది కాదు ఏది అందుబాటులో వస్తుందో అది ఆ టయానికి మేము అరేంజ్ చేసి పెడతాను. నేను మరి వెళ్ళాక మరి నాకు వంట అవ్వాలి కదండి, మళ్ళీ 7:30 కల్లా పెట్టేయాలి. 8 అయితే వాళ్ళు నిద్ర కూడా పోతున్నారు, అది పెట్టినా వేస్టే. అందుకని మేమేం చేస్తామంటే అసలు ఎంత హడావుడు వెళ్ళిపోయి వెళ్ళిపోయి గబ్బ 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 వండుకొని వండుకొని ఇంకా పొయ్యి మీద పెట్టేస్తే ఈ కటింగ్ ఆ కటింగ్ ఏం చేయాలో అప్పటికప్పుడు అరేంజ్ చేసుకొని ఇంకా తొందర తొందర క్యాన్లు పెట్టుకొని ఎలాగెళ్ళాలి. ఒక్కోసారి బండి ఉంటుంది, ఒక్కోసారి బండి ఉండదు, ఒక్కోసారి ఆటోకి వెళ్ళాలి. అసలే ఎంత టెన్షన్ అండి అక్కడికి వెళ్ళి పెట్టొచ్చేదాకా. టెన్షన్ అంటే టెన్షన్ కాదు, అంటే ఇంకా అలవాటు అయిపోయింది. ఒక ప్రతి రోజు పెడుతున్నా కదా, రెండో రోజుకి ఈ రోజు లేదు అని బద్దకిచ్చకూడదు అనమాట. ఇక నాకు అలవాటు అయిపోయి ఆ టయానికి మజ్జిగ పేట అయినా సరే నాకు ఇవ్వాలి ఇవ్వాలి, ఇంటికి వెళ్ళేటప్పుడు ఇవ్వాలి, వాళ్ళకి ఏమైనా సాయం చేయాలి అని అదొక ఆలోచన అయిపోయిందండి. ఎందుకంటే ఇంకా మనసులో పడిపోయింది కొంతమంది పెడదాము అని, ఇంకా అది ఫిక్స్ అయిపోయి ఆ టయానికి ఏది ఉంటే అది. లేదు ఇంటికి వెళ్ళి వంట చేయడానికి కుదరదు అన్నప్పుడు ఇక్కడ మజ్జిగ ప్యాకెట్ ఏదో ఒకటి ఇచ్చేసి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా దాని మూలాన అది దాన్ని విమర్శించితే అది దేవుడే చూసుకుంటాడు ఇంకా.